రైతు సోదరులకు నమస్కారం. Welcome to Ganesh Agritech YouTube channel. ఈరోజు వచ్చేసి మనం ఈ వీడియోలోని ఈ మిరప తోటలోని అధిక పూత రావడానికి, పూత రాలకోకుండా ఉండడానికి వచ్చేసి మనం ఒక ప్రోడక్ట్ గురించి మాట్లాడుకుంటున్నాం. ఒకసారి ఈ వీడియోలోని మల్లె పూలలా ఒకసారి కాస్త పూస్తున్న ఈ పూలని ఒకసారి చూడండి. ఈ మిరప తోటలోని అధిక పూత రావడానికి మనకు Aegis Agro Chemicals India Private Limited వారి న్యూట్రిమిక్స్ అనేది పిచికారి చేయడం జరిగింది. ఇది వచ్చేసి ఒక ఎకరానికి టూ ఫిఫ్టీ ఎంఎల్ న్యూట్రిమిక్స్ వచ్చేసి ఒక ఎకరానికి టూ ఫిఫ్టీ ఎంఎల్ పిచికారి చేశారు. ఇది కొట్టడం వల్ల ఈ కొట్టి ఒక మూడు నాలుగు రోజులు అవుతుంది. ఇది మూడు నాలుగు రోజులు అంటే కొట్టిన ఇరవై నాలుగు గంటల లోపు దీని పనితనం అనేది స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయ్యి మెల్లమెల్లగా మంచిగా పూత వచ్చి పూత రాలుకోకుండా మంచిగా నీట్గా వైట్గా ఉండి యొక్క పూతని కాయగా తొందరగా మారుస్తుంది. ఎందుకంటే ఈ న్యూట్రిమిక్స్లో వచ్చేసి boron, magnesium, calcium, zinc, iron, అదేవిధంగా అమినో యాసిడ్, ఫోలిక్ యాసిడ్ ఇలాంటివి అన్ని రకాల కావాల్సిన పోషక పదార్థాలన్నీ ఈ యొక్క న్యూట్రిమిక్స్లో ఉన్నాయి. కాబట్టి మనం ఈ తోటలో ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం ఈ యొక్క తోట ఎలా మెరుస్తుందో. ఈ యొక్క పూత వచ్చేసి మంచిగా మల్లె పూలల్లా చెట్టు నిండా పూత వచ్చి మంచి నీట్గా మెరుస్తుంది. కాబట్టి ఈ న్యూట్రిమిక్స్ కొట్టడం వల్ల ఇంత రిజల్ట్ ఉంది. కాబట్టి రైతు సోదరుల యొక్క వీడియోని గమనించి ఈ యొక్క న్యూట్రిమిక్స్ను మనం వాడుకున్నట్లయితే మంచిగా మీ యొక్క తోటని మల్లెపూలలాగా మంచిగా చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రతి పూత కూడా పండు పూత కాకుండా మంచిగా నీట్గా రాలకోకుండా ఉంటుంది. ఈ న్యూట్రిమిక్స్ కొట్టడం వల్ల ఇంత నీట్గా ఉంటుంది. అదేవిధంగా మైక్రో న్యూట్రియంట్స్ అన్నీ దీంట్లో ఉంటాయి. ఈ న్యూట్రిమిక్స్లో మైక్రో న్యూట్రియంట్స్ అన్నీ ఉండడం వల్ల ఏంటంటే ప్రతి ఒక్క గణుపులో చూడండి మీరు, గణుపును గణుపులలో మొత్తం పూత మంచి నీట్గా వచ్చింది. నీట్గా వచ్చి ఈ యొక్క పూతలు ప్రతి ఒక్కటి కాయగా మారి మంచి ఎక్కువ దిగుబడినిచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మన యొక్క Aegis Agro Chemicals India Private Limited వారి ఈ న్యూట్రిమిక్స్ని వాడుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుందని ఈ వీడియో ద్వారా రైతన్నలకు తెలియజేస్తున్నాము. అదేవిధంగా వచ్చేసి మన యొక్క ఈ గణేష్ అగ్రిటెక్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు అన్ని లైకులు చేస్తే మేము అన్ని ఎక్కువ వీడియోలు చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు, రైతు మహాశయులు ఈ యొక్క విషయాన్ని గమనించుకొని ఈ యొక్క గణేష్ అగ్రిటెక్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.